హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో దొండకాయతో సింపుల్గా చేసుకునే కర్రీని చూపించబోతున్నాను. దొండకాయతో ఇలా ఒక్కసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత బాగుంటుంది. నేను చెప్పినట్టుగా ఇలా చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీని అన్నం, చపాతీ, రోటీ ఎందులోకైనా బాగుంటుంది. మరి ఎలా చేయాలో వీడియోలోకి వెళ్దాం రండి. దొండకాయల్ని బాగా క్లీన్ చేసుకొని కట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. ఒక దొండకాయని నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ ఒకటి తీసుకోవాలండి. ఉల్లిపాయ ఒకటి వేసుకోవాలి. అలాగే అల్లం కొద్దిగా, వెల్లుల్లి కొద్దిగా, పచ్చిమిర్చి వేసుకోవాలి. మీ కారానికి తగినట్టు వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి గుప్పిడి కొత్తిమీర వేసుకొని మిక్సీ వేసుకోవాలండి. మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా మిక్సీ వేసుకోవాలండి. పక్కన పెట్టేసుకుందాం. కడాయిలోకి ఆయిల్ కొద్దిగా వేసుకోవాలండి. ఆయిల్ వేడయ్యాక జీలకర్ర వేసుకోవాలి, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర పచ్చిమిర్చి పేస్ట్ను ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి పసుపు కొద్దిగా, సాల్ట్ కొద్దిగా వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దొండకాయ ముక్కల్ని వేసుకోవాలి. దొండకాయ ముక్కల్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకొని ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని ఒక త్రీ ఫోర్ మినిట్స్ కుక్ చేసుకోవాలండి. మూత పెట్టేసుకొని ఒకసారి మూత తీసి చూద్దామండి. మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉండాలి, లేకుంటే అడుగంటుకుంటుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. కొంచెం వేసుకోవాలి, హాఫ్ గ్లాస్ టీ గ్లాస్ అంతా వాటర్ వేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలండి. దొండకాయలను బాగా మెత్తగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉండాలి. చూడండి, ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ధనియాల పొడి వేసుకోవాలి, కొద్దిగా మిర్చి పొడి వేసుకోవాలి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుందామండి. ఇలా మిక్స్ చేసుకొని ఇంకొక టూ త్రీ మినిట్స్ కుక్ చేసుకోవాలండి. దొండకాయలు ఇంకాస్త మగ్గితే ఇంకా బాగుంటుంది.
చూడండి, ఒకసారి మిక్స్ చేసుకుందాం. చక్కగా ఉడికిపోయిందండి. మనం మసాలాలు ఏం వేసుకోకుండానే పచ్చిమిర్చి కొత్తిమీర పేస్ట్ వేసుకున్నాం కాబట్టి కొంచెం థిక్ గ్రేవీ వచ్చిందండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కస్తూరి మేతి వేసుకోవాలండి. ఇలా నలిపేసుకొని కొద్దిగా కస్తూరి మేతి వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుందామండి. అంతే అండి, దొండకాయ పచ్చికారం రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందామండి. చూసారు కదండి, దొండకాయతో కర్రీని చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మరి వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.